ఆరే రామచంద్ర, అసలే పదవి లేదు, పార్టీ పవర్ల లేదు, ప్రతిపక్షంలుండి ఎవలి పక్షం లేకుండా సైలెంట్ అయిపోయిన పొన్నాల లచ్చు అన్న సారింట్లా అర్ధరాత్రి కుడికాలు పెట్టి దొరికిన నగలను నగదును పట్టుకొని షెంగో బిల్ల అన్నారట దొంగతాసిడిగాళ్ళు. లక్షన్నర పైసలు లక్షల ఇలువ కల్లా బంగారు నగలను బ్యాగుల చదురుకొని పరారయ్యరట. మళ్ళా ఏనో మారుమూలకున్న ఇల్లు కూడా కాదు, జూబ్లీ హిల్స్లో మెయిన్ రోడ్డుకున్న ఇల్లే సార్ది. ఇసొంటి ఇంట్లో ఇగురంగా వాడి దోసుకపోయిరంటే ఎన్నొద్దుల సంధి ప్లాన్ వేసిండో ఏం పాడో. పాపం పొన్నాల లచ్చు అన్న సారు ప్రతిపక్ష పార్టీలుండి ఎవ్వరి మీద కక్ష పెట్టుకోకుండా దీక్ష పట్టినట్టే సైలెంట్ అయిపోయిండు. పార్టీలనే ఉన్నడో లేడో అన్నట్టున్న లచ్చువన్న సారింట్లో పడి లక్ష రూపాయలు ఎత్తుకపోవడు దొంగలకేమన్నా పద్ధతేనా చెప్పురి. అప్పుడెప్పుడో రాజశేఖర్ రెడ్డి సారు జమానాల ఇరిగేషన్ మినిస్టర్గా చేసిండు, ఇరుగా పైసలు ఉంటాయని గిన అనుకొని వచ్చిర్రో ఏం పాడో గాని సార్కైతే నిమ్మలం లేకుండా చేసే కదా. మాజీ ప్రజాప్రతినిధుల ఇండ్లకే ఇట్లా కన్నం పెడుతురు కాబట్టి మామూలు పబ్లిక్ లెక్కన ఇంటికి తాళం పెట్టి ఎటన్నా పోతే పైలములు.